పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకొని దాన్ని ఒక హీరోయిజం సృష్టించి దాన్ని ప్రతి యూత్ కి అట్రాక్ట్ చేయించి చివరికి అశ్లీలత పూర్తి కూడినటువంటి సినిమాలు. చివరికి ఆయన రష్మిక చెప్పే చెప్పింది బాధపడుతూ, నాకు ఇష్టం లేదు ఫీల్డింగ్ చేసి పాట డాన్స్ వేయడానికి, కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది చెప్పి. అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాభిమానం చంపుకొని ఆ కళా పోషణ ఉన్నటువంటి చూస్తా ఉన్నాం. దీనికి ఎగ్జాంపుల్ రష్మిక ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలేట్ చేస్తూ మానవతను హరిస్తూ మీరు ప్రోత్సహిస్తా ఉంటే అది ఆదర్శవంతం కానే కాదు. దీన్ని నిన్న ఘటన జరిగింది, ఒక అమ్మాయి చనిపోయింది, ఒక పిల్లవాడు దీనిలో కోమాలో ఉన్నాడు, తీవ్ర నష్టం. రెండు కోట్లు కాదు ఐదు కోట్లు ఇచ్చినా కూడా ప్రాణం తెచ్చిపెట్టారు. అందులో వయసులు పెద్దది కాదు. అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బిస్తూ ఉంటారు. అది ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది. మనమంతా అందరూ కూడా సహాయం చేయాల్సిందే. అయితే ఇప్పుడు చర్చ జరగబోతున్నాయి ప్రభుత్వానికి సినీ ప్రతిభల మధ్య. దిల్ రాజు గారు దాని నాయకత్వం ఇస్తున్నారు. నేను విజ్ఞప్తి చేసే ఒకటి, మీరు ఈ ప్రాజెక్ట్ ఘటన పైన కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి. ప్రజలపైన భారం వేసే పద్ధతిలో మీరు రైతులు పొందవకండి. అది చేయడం వల్ల కొంచెం నష్టం వస్తే లాభం లేదు. ఇది భవిష్యత్తులో మీరు మీ హద్దులు దాటకూడదు, ప్రభుత్వం కూడా చీప్ టాక్టిక్స్ కోసం పాలు పంచుకోకూడదు. ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి అని చెప్పేసి అని చెప్పడం అంటే అదేవిధంగా బ్లాక్ మార్కెట్ ప్రభుత్వం ప్రోత్సహించినట్లు లెక్క. అందువల్ల ప్రభుత్వం అలాంటి పని చేయకూడదు. సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్లు కానీ వాళ్ళు కూడా మీ హద్దులతో మీరు ఉండి కళావంతాన్ని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తారు తప్ప ఏ ఎండ దాడులు చేయరు. అందువల్ల ఇది దాడులు చేశారనే పరిస్థితి కాకుండా దాన్ని చేసే అవసరం లేదు, వ్యతిరేకంగా కనిపిస్తున్నాం అందుకని దాని చేయడం కరెక్ట్ కాదని. అయితే అదే సందర్భంలో ఎవరి లక్ష్మణ్ దానికి వాళ్ళు దాటుకుని అంటే ఏ సమస్య పరిష్కారం సమస్యలు రావు. దాంట్లో ప్రభుత్వం కానీ సినిమా పరిశ్రమ కానీ పౌరులు కానీ ఎవరి హద్దులో ఉండాలంటే ఎవరి బాధ్యత నిర్వహించాలి. ఆ ప్రకారం చర్చలు సాగితే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం.